క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదువుదాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రియులారా, బాధ అనేటువంటిది తాత్కాలికంగా ఉంటుంది, కానీ చింత అనేది దీర్ఘకాలం ఉంటుంది. ఎవరైనా పరిష్కరించుకోలేని వాటి విషయంలో చింత ఉంటుంది. ఎవడు చింతించడం వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకోగలడు అన్నది పరిష్కరించుకోలేనటువంటి సమస్య. మన జీవితంలో పరిష్కరించుకోలేని సమస్యలు చాలానే ఉంటాయి. వాటన్నిటి గురించి చింతిస్తూ ఉంటే మన జీవితం చింతించడంతోనే ముగుస్తుంది. క్రైస్తవులు చింతింపవచ్చునా? అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురని యేసుప్రభు చెప్పిన దాని ప్రకారం చూస్తే క్రైస్తవులు అనబడేటువంటి వారు దేని విషయమైనా సరే చింతిస్తే దేవుని దృష్టిలో వారు అన్యజనులుగా ఉంటారు. ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒక విషయంలో చింతిస్తూనే ఉంటాము. మళ్ళీ రేపటి గురించి ఆలోచించడం అవివేకమే అవుతుంది. అందుకే యాకోబు పత్రిక 4:14లో రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అని చెప్పేసి. నిన్నటి దినం గతించిపోయినది, అది తిరిగి రాదు. కాబట్టి జరిగిపోయిన వాటిని గురించి చింతించినా ఉపయోగం లేదు. రేపు అనేది మనది కాదు, ఎందుకంటే రేపు మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ రాత్రికి నిద్రలోనే నేను చనిపోతానేమో అన్నటువంటి అనుమానం వస్తే ఇక నిద్రపోలేము. రాత్రి పడుకోబోయే ముందు ఉదయాన్నే నిద్ర లేస్తామన్న ధైర్యంతోనే పడుకుంటాము. రేపు చేయబోయే పనులన్నీ చక్కగా ప్లాన్ చేసుకుని మరీ ఉంటాము. అందులో తప్పేమీ లేదు. కానీ వాటి గురించి చింతపడటంలో అర్థం లేదు. ఏనాటి కీడు ఆనాటికి చాలు. మరలా రేపటి కీడు గురించి కూడా ఈరోజు చింతించడం వలన టెన్షన్ పెరిగిపోతాయి. నానా రకాల జబ్బులు వస్తూ ఉంటాయి. చింతించడం కూడా ఒక జబ్బు లాంటిది. జబ్బులు వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే వారికి వాళ్ళు చెప్పేది ఒకటే, మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించి టెన్షన్ పడకండి అని చెప్పేసి, అప్పుడే మందులు బాగా పనిచేస్తాయి అని చెప్పేసి అంటుంటారు. మన ఆలోచనలు మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడే వాళ్ళు శారీరకంగా ఇంకా మానసికంగా చాలా బలహీనమైపోతారు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, రేపటి గురించి చింతించవద్దు అని చెప్పేసి. అయినా సరే మేము చింతిస్తూనే ఉంటాము, అది మా జన్మ హక్కు అని చెప్పేసి అనుకుంటే దేవుడు కూడా ఏమీ చేయలేడు. అందుకే దేవుడు అంటూ ఉంటాడు, అయ్యో మీరెందుకు బాధపడుతూ చింతిస్తున్నారు, మీ భారం నా మీద వెయ్యండి, అన్నీ నేను చూసుకుంటానని దేవుడు ఎంత మొత్తుకున్నా సరే మనం మాత్రం వినడం లేదు. ఆయన మన గురించి చింతిస్తూ ఉన్నాడు. 1వ పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో అంటాడు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని చెప్పేసి. ఒకవేళ దేవుడున్నాడని మీరు హృదయపూర్వకంగా నమ్మితే రేపటి గురించి చింతించకుండా మీ చింత యావత్తు ఆయన మీద వేసి ధైర్యంగా ప్రశాంతంగా ఉండగలిగితే మీరు సంతోషంగా ఉండటమే కాకుండా మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ భారాన్ని దేవుని మీద వేసి రేపటిని గురించి చింతించకుండా ఉండటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకే మీకు వందనములు ప్రభువ. దేవా, రేపటిని గురించి చింతించకండి అని చెప్పేసి మీరు అంటూ ఉన్నారు. ఈ లోకంలో మేము జీవించినంత కాలము దేని విషయమై కూడా తండ్రి చింతింపకుండా మా చింత యావత్తు నీ మీద వేసి మేము ధైర్యంగా ఉండేటువంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఏ సమస్యలతో బాధపడుతూ వేదన పడుతూ ఉన్నారో ప్రభువ, ప్రతి ఒక్కరి చింతను తీసివేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.